Hi, hello everyone, welcome back to our channel. Friends, అమెజాన్లో పిక్కర్ ప్యాకర్ బార్కోడ్ స్కానర్గా వర్క్ చేయాలనుకుంటున్నారా? 100% మీకు 10th class ఉంటే సరిపోతుంది. అలాగే ఇంటర్మీడియట్, డిగ్రీ ఉన్న వాళ్ళని కూడా తీసుకోవడం జరుగుతుంది. ముఖ్య విషయానికి వస్తే హైదరాబాద్లోని శంషాబాద్ నందు అమెజాన్ వేర్ హౌస్ ఉన్నాయి. ఇక్కడ HYD 8, HYD 3 అనే ఈ వేర్ హౌస్లలో ఉద్యోగ అవకాశాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఫిమేల్స్కి అలాగే నెక్స్ట్ వీకు మేల్స్కి తీసుకోవడం జరుగుతుందండి. కంపల్సరీ మీరు జాయిన్ కావాలనుకుంటే మీరు ఇంట్లోనే ఉండి ఆన్లైన్లో మీరు రిజిస్ట్రేషన్ కావచ్చు. ఆన్లైన్లో మీ డాక్యుమెంట్స్ అన్నీ కంపెనీ వారికి అప్లోడ్ చేయొచ్చు. దాని ద్వారా నెక్స్ట్ వీక్ కానీ మీకు ఎప్పుడైతే అవైలబుల్గా ఉన్న టైంలో మీరు ఇంటర్వ్యూకి అనేది అటెండ్ కావచ్చండి. కంపల్సరీ మీకు ఈ ఆన్లైన్లోనే ఈ ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి మీరు ఈ ఎగ్జామ్ ప్రాసెస్ ఏంటి, ఎలా ఉంటుంది, ఎలా అప్లై చేసుకోవాలనుకుంటే కంపల్సరీ ఈ వీడియో చివరి దాకా చూడండి. చూస్తే దీనికి సంబంధించి ఎలా అప్లై చేయాలి, ఎవరిని కాంటాక్ట్ కావాలి అనేది తెలియజేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇందులో ముఖ్యంగా మీరు చేయవలసిన వర్క్ గురించి చూసుకుంటే picking, packing, barcode scanning, inward, outbound, some different ఈ లొకేషన్స్లో ఈ విభాగాల్లో ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, వర్క్ చేయవలసి ఉంటుంది. మీకు ఇందులో ముఖ్యంగా 10 అవర్స్ డ్యూటీ ఉంటుందండి. 10 అవర్స్ అంటే మార్నింగ్ 8 నుంచి మళ్ళీ ఆఫ్టర్నూన్ 6 వరకు, అలాగే మళ్ళీ నైట్ 8 నుంచి మార్నింగ్ 6 వరకు ఈ 2 షిఫ్ట్ మాత్రమే ఉంటాయి అమెజాన్లో. మీకు ఇందులో ముఖ్యంగా నైట్ షిఫ్ట్ అలాగే డే షిఫ్ట్ అనేది రెండు చేయవలసి ఉంటుంది కాబట్టి మీరు రెండుకి ప్రిపేర్ అయ్యి మాత్రం రావాలి. Only night shift, only day shift చేస్తా అంటే తీసుకోవడం జరగదు. ఇందులో ముఖ్యంగా 18 ఇయర్స్ నుండి 30 ఇయర్స్ లోపు, అంటే 30 ఇయర్స్ వరకు కూడా తీసుకోవడం జరుగుతుంది. 31 ఉన్నా కూడా రిజెక్షన్ అయిపోతుంది. ఓన్లీ 18 ఇయర్స్ ప్లస్ ఉండాలి, ప్లస్ 30 ప్లస్ 30 లోపే ఉండాలి, తీసుకోవడం జరుగుతుంది. మీరు ఎలిజిబుల్ అవుతారు. మళ్ళీ మినిమం 10th class qualification ఉండాలి. మీకు మినిమం ఇంగ్లీష్ చూసి చదవడం అలాగే చూసి రాయడం అనేది వస్తే సరిపోతుందండి. మీకు ఎలాగోనూ 10th ఉంటే సరిపోతుంది కాబట్టి 10th, inter, degree వాళ్ళు కూడా మంచిగా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న విత్ ఇన్ 1 వీక్లోనే మీకు ఈ ఇంటర్వ్యూ కాల్ అనేది వస్తుంది కంపెనీ నుంచి, లేదంటే మెయిల్ అయినా వస్తుంది, లేదంటే వాట్సాప్ ద్వారా మీకు మెసేజ్ అయినా రావడం జరుగుతుంది. ఆన్లైన్లో అప్లై చేసుకుంటే సరిపోతుందండి. నేను దీనికి సంబంధించి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అలాగే వాళ్ళ డీటెయిల్స్ ఇస్తాను. కాబట్టి ఒకసారి ఈ జాబ్ విషయానికి వస్తే, మళ్ళీ ఇందులో సాలరీ విషయానికి వస్తే ముఖ్యంగా సాలరీ టేక్ హోమ్ అనేది 14,500 టేక్ హోమ్ అని ఉంటుంది బేసిక్ సాలరీ. అలాగే ESI, PF అన్నీ కట్ అయ్యి వస్తాయి కాబట్టి మీకు 18 నుంచి ఈజీగా 18 నుంచి 23,000 వరకు ఎర్న్ చేసుకోవచ్చు ఇలా అమెజాన్లో. అంటే మినిమం మీకు ఓటీస్ రూపంలో ఉంటాయి, ఎక్కువ ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఇందులో చేయవలసిన వర్క్ డేస్ అంటే 22 డేస్ ఉంటుందండి, ఓన్లీ 22 డేస్. శనివారం ఆదివారం అనేది ఇవి వీక్లీ వీక్ ఆఫ్స్ ఉంటాయి. టోటల్గా 8 వీక్ ఆఫ్స్ ఉంటాయండి. మీరు ఈ 8 వీక్ ఆఫ్స్లో కూడా వర్క్ చేయవలసి ఉంటే చేసుకుంటే మీకు పర్ డే 1200 రూపీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది కంపెనీ. ఒక 1 వీక్లోనే మీకు 24,100 రూపీస్ సంపాదించుకోవచ్చు. అలాగే మీరు టోటల్గా 4 వీక్ ఆఫ్స్ 4 ఉన్నాయి కాబట్టి 8 వీక్ ఆఫ్స్ చేసుకుంటే దానికి సంబంధించి కంపల్సరీ మీరు మంచి ఎర్నింగ్ చేసుకోవచ్చు, సాలరీ కూడా మంచి సంపాదించుకోవచ్చు. 100% గ్యారంటీ ఉంటుంది ఈ జాబ్లో. సాలరీ మాత్రం పర్ఫెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఎవ్రీ మంత్ 30 లేదంటే ఫస్ట్ వరకు మీ అకౌంట్లో క్రెడిట్ అయిపోతుంది. ఓకేనా మీకు? అలాగే males and females AP and Telangana వారు కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ ఎక్కడైతే మీరు హైదరాబాద్లో ఉంటున్నారో లేక ఏపీ అండ్ తెలంగాణలో లొకేషన్లో ఉంటున్నారో అక్కడే ఉండి మీ మొబైల్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న వితిన్ 1 వీక్లోనే ఈ మీకు ఆఫర్ నుంచి వస్తుంది, ఆఫర్ లెటర్ కానీ లేదు నీకు ఇంటర్వ్యూ లెటర్ కానీ వస్తుంది. ఓకేనా? దీనికి సంబంధించి మీరు చేయవలసిన ముఖ్య పని ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు హెచ్ఆర్ వాళ్ళను కాంటాక్ట్ అవుతే వాళ్ళకు ప్రాసెస్ చెప్తారు. దానికి సంబంధించి రిజిస్ట్రేషన్ ఉంటుంది. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయిపోగానే మీకు లింక్స్ పంపిస్తారు కంపెనీ నుంచి. లింక్స్ అవి ఓపెన్ చేసుకొని ఫస్ట్ మీ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేయాలి. మీ డీటెయిల్స్ పంపించేశాక నెక్స్ట్ తర్వాత ఎగ్జామ్ అనేది పెట్టడం జరుగుతుంది. ఆ ఎగ్జామ్ ఎలా ఉంటుందంటే మీకు మామూలుగానే ఉంటుందండి. క్వశ్చన్స్ ఉంటాయి, దానికి క్వశ్చన్స్ని బట్టి నీకు 4 ఆన్సర్స్ ఉంటాయి. ఆ ఆన్సర్స్ మీరు ఏదైతే ఉంటుందో ఆన్సరు దానికి ఆన్సర్ చేయాలి. మీకు తెలిసి ఉంటే ఇంగ్లీష్లో ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకుంటా పెట్టేస్తే బెటరు. మీకు ఇందులో మంచి అవకాశం అండి. సెకండ్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఫస్ట్ టైం ఎగ్జామ్లో ఫెయిల్ అయితే సెకండ్ ఆప్షన్ కూడా మీకు కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఆప్షన్లో కూడా మీరు 100% మీరు చేస్తే మీకు కాల్ లెటర్ అనేది అదే మీకు కంపెనీ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ ఈమెయిల్ కానీ వస్తుందండి. అదే మీకు సెకండ్ టైంలో కూడా మీరు క్వాలిఫై కాకపోతే కంపల్సరీ మీకు జాబ్ ఇవ్వడం జరగదు. దీన్ని ఒకసారి ఆలోచించండి. ఓకేనా ఫ్రెండ్స్? కంపల్సరీ మీకు ఇది జెన్యూన్ జాబు. మీరు మీ ఏపీ అండ్ తెలంగాణలో ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకసారి చూసి మంచిగా ఆలోచించుకొని ఎగ్జామ్ కండక్ట్ అవుతా అంటే, ఎగ్జామ్ అవుతా అంటే, అలాగే మీ డీటెయిల్స్ పంపిస్తా అంటే డీటెయిల్స్కి ఒక నేను డిస్క్రిప్షన్లో HR వాళ్ళ డీటెయిల్స్ ఇస్తాను, అతనికి కాల్ చేసి కనుక్కోండి. అలాగే మీకు సంబంధించి ఏమైనా రిజిస్ట్రేషన్ ఉంటే చేసుకొని మీ బయోడేటా కానీ అలాగే మీ ఆధార్ కార్డు కానీ వాళ్ళకి సెండ్ చేస్తే సరిపోతుంది. వాళ్ళు డీటెయిల్స్ పంపిస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే కంపల్సరీ వాళ్ళకు షేర్ చేయడం ద్వారా వాళ్ళకి అలాగే మీకు ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి జాబ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.